పోసానిని అరెస్ట్ చేయడానికి రాష్ట్రంలోని పలు పోలీస్ స్టేషన్లలో పోలీసులు పోటీ పడుతూ ఉన్నారు. ఆయనపై రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు కేసులు నమోదయ్యాయి. ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో పోసాని కృష్ణమురళిని అన్నమయ్య జిల్లా పోలీసులు అరెస్ట్ చేసి రైల్వే కోడూరు కోర్టులో హాజరుపరిచారు. నిన్న కోర్టు వద్ద పోసాని కృష్ణమురళికి బెయిల్ వస్తే అదుపులోకి తీసుకోవడానికి అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు అర్బన్ పోలీసులతో పాటు అనంతపురం రూరల్ పోలీసులు కాపు కాశారు. అయితే రైల్వే కోడూరు కోర్టు పోసాని కృష్ణమురళికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడంతో వారక్కడి నుంచి వెనుదిరిగారు. పోసాని కృష్ణమురళికి బెయిల్ మంజూరు చేయాలంటూ ఆయన న్యాయవాది మధుసూదన్ రావు రైల్వే కోడూరు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడానికి అనుమతినివ్వాలంటూ రైల్వే కోడూరు అర్బన్ పోలీసులతో పాటు అనంతపురం రూరల్ పోలీసులు పీటీ వారెంట్ దాఖలు చేశారు. రైల్వే కోడూరు జడ్జి నెల రోజుల పాటు శిక్షణ కోసం సెలవుపై వెళ్లడంతో ఈ పిటిషన్లన్నీ సోమవారానికి వాయిదా పడ్డాయి. రైల్వే కోడూరు కోర్టు జడ్జి శిక్షణ కోసం సెలవుపై వెళ్లడంతో కడప ఫాస్ట్ ట్రాక్ కోర్టు జడ్జిని రైల్వే కోడూరు కోర్టు ఇన్ఛార్జ్ జడ్జిగా కడప జిల్లా ప్రధాన న్యాయమూర్తి నియమించారు. పోసాని కృష్ణమురళి పలు కేసులలో విచారణకు హాజరు కాకుండా ఉండడంతో ఇప్పుడు ఆయనను అదుపులోకి తీసుకోవడానికి పలు జిల్లాల పోలీసులు పోటీ పడుతున్నారు. పోసానిని అరెస్టు చేయడానికి రాష్ట్రంలోని పలు పోలీస్ స్టేషన్ల పోలీసులు పోటీ పడుతున్నారు. ఆయనపై రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు కేసులు నమోదయ్యాయి. ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో పోసాని కృష్ణమురళిని అన్నమయ్య జిల్లా పోలీసులు అరెస్ట్ చేసి రైల్వే కోడూరు కోర్టులో హాజరుపరిచారు. నిన్న కోర్టు వద్ద పోసాని కృష్ణమురళికి బెయిల్ వస్తే అదుపులోకి తీసుకోవడానికి అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు అర్బన్ పోలీసులతో పాటు అనంతపురం రూరల్ పోలీసులు కాపు కాశారు. అయితే రైల్వే కోడూరు కోర్టు పోసాని కృష్ణమురళికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడంతో వారు అక్కడి నుంచి వెనుదిరిగారు. పోసాని కృష్ణమురళికి బెయిల్ మంజూరు చేయాలంటూ ఆయన న్యాయవాది మధుసూదన్ రావు రైల్వే కోడూరు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడానికి అనుమతినివ్వాలంటూ రైల్వే కోడూరు అర్బన్ పోలీసులతో పాటు అనంతపురం రూరల్ పోలీసులు పీటీ వారెంట్ దాఖలు చేశారు. రైల్వే కోడూరు జడ్జి నెల రోజుల పాటు శిక్షణ కోసం సెలవుపై వెళ్లడంతో ఈ పిటిషన్లన్నీ సోమవారానికి వాయిదా పడ్డాయి. రైల్వే కోడూరు కోర్టు జడ్జి శిక్షణ కోసం సెలవుపై వెళ్లడంతో కడప ఫాస్ట్ ట్రాక్ కోర్టు జడ్జిని రైల్వే కోడూరు కోర్టు ఇన్ఛార్జ్ జడ్జిగా కడప జిల్లా ప్రధాన న్యాయమూర్తి నియమించారు. పోసాని కృష్ణమురళి పలు కేసులలో విచారణకు హాజరు కాకుండా ఉండడంతో ఇప్పుడు ఆయనను అదుపులోకి తీసుకోవడానికి పలు జిల్లాల పోలీసులు పోటీ పడుతున్నారు.